దేవీ నవరాత్రులు రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవి దసరా. అందున ఈరోజు శుక్రవారం. విశేషమేమంటే శరన్నవరాత్రులు ప్రారంభమైనాయి. తొలి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరిగా అవతారంలో దుర్గమ్మవారు దర్శనమిచ్చారు. ఇక రెండో రోజు అంటే ఆశ్వయుజ శుక్లపక్ష విదియ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. పంచముఖాలు కలిగిన ఈ గాయత్రీ మాత పంచభూతాలకు ప్రతీక అని శాస్త్ర పండితుల ఉవాచ. ప్రపంచం సుభిక్షంగా ఉండేందుకు అనుసరించే మార్గాల్లో గాయత్రీదేవి అర్చన ఒకటని వారు వివరిస్తున్నారు. ఆ క్రమంలోనే ఈ శరన్నవరాత్రుల వేళ గాయత్రీదేవిని పూజిస్తే విశేష ఫలితాలుంటాయని వారు చెబుతున్నారు. ఈరోజు గాయత్రీదేవి మంత్రాన్ని పఠించితే అమ్మవారు మనల్ని చల్లగా కాపాడతారని వారు పేర్కొంటున్నారు. పంచముఖ రూపంలో ఉండే ఈ అమ్మవారిని కొలిస్తే సకల మంత్రసిద్ధి, తేజస్సుతో పాటు జ్ఞానం లభిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. చతుర్వేద స్వరూపమైన శ్రీ గాయత్రీదేవి తేజోవంతమైన ఐదు ముఖాలతో జ్ఞానజ్యోతులను వెద వెదజల్లుతూ ఉంటుంది. శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దేవీ స్వరూపానికి ఎంతో విశిష్టత ఉంది. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా వేదమాతగా ప్రసిద్ధి పొంది ముక్తా విద్రుమ హేమనీల ధవల వర్ణాలతో గాయత్రీదేవి ప్రకాశిస్తుంది. పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖ యందు రుద్రుడు నివసిస్తుండగా త్రికూర్తాంశంగా గాయత్రీదేవి వెలుగొందుచున్న రూపాన్ని చూసి భక్తులు తరిస్తారు. గాయత్రీదేవిని దర్శించుకుంటే సకల మంత్రసిద్ధి ఫలం పొందుతారని విశ్వాసం. గాయత్రీ మంత్రంతో సంప్రోక్షణ చేసిన తర్వాతే ఆయా దేవతలకు అన్నాదులు, ప్రసాదాలు నివేదన చేస్తారు. గాయత్రి అమ్మవారిని దర్శించుకోవడం వలన ఆరోగ్యం, సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానం పొందుతారు. మామూలుగా శుక్రవారం అంటేనే మహాలక్ష్మి. ఆ రోజు తెలుగు రాష్ట్రాల్లోని అమ్మవారి దేవాలయాలకు భక్తులు పోటెత్తుతారు. అయితే ప్రస్తుతం నవరాత్రులు శుక్రవారం శ్రీ గాయత్రీ మాతగా దర్శనమివ్వనున్నారు. గాయత్రి అమ్మవారిని దర్శించుకోవడం వలన ఆరోగ్యం, సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానం పొందుతారు. ఈరోజు అమ్మవారికి ప్రసాదం పులిహోర, రవ్వ కేసరి నివేదన చేస్తారు. కనుక మనమందరం కూడా గాయత్రీదేవిని పూజించుకుందాము ఈరోజు. ఈ గాయత్రీదేవి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.